అదిగో ఇప్పుడు మనము గుబ్బలమ్మ తల్లి గుడికి వెళ్తున్నాము. ఇక్కడ దారి అంతా అడవి, బాగా కొండలు, మంచి ఆహ్లాదకరంగా ఉంది వాతావరణం. చూడండి, ఈ ఊరి పేరు పందిరి మామిడి గూడెం అంట. పందిరి మామిడి గూడెం. పట్టింది, చినుకులు పడుతుంది, చిన్న చిన్న చిన్న. ఎటు చూసిన చక్కని గ్రీనరీ, సూపర్ ఉంది. ఆ దేవత ఎంత దూరం వచ్చి వెలిసిందంట గుబ్బల మంగమ్మ. మంచి మంచి ఔషధి చెట్లు ఉన్నాయి, ఆయుర్వేదిక్ ఔషధి. ఎంత బాగుందో అడవి. పాములు ఎన్ని ఉంటాయో ఇదిలో. అంత గ్రీనరీ, అందమైన కొండ, ఎంత దట్టమైన అడవులో.
ఎలా వెళ్తే ఎలా రావాలి అని కానీ ఏదైనా ఒక చిన్న గైడెన్స్ కానీ.
చూడు,
అదే ఫారెన్లో అసలు మేమేముందండి.
ఇక్కడ ఆపేసుకొని వంట చేసుకొని నాన్ వెజ్లు అన్నీ వండుకొని చక్కగా తినేసి మళ్ళీ బయలుదేరుతారు. మా బండి అయితే ఇప్పుడే వచ్చింది. మేము దిగి ఇంకా నడవాలి అడవిలో. వారిని దర్శనం చేసుకొని వచ్చి ఇక్కడ అందరూ వెనక దారిలో ఎన్నో చోట్ల ఉన్నాయి. ఇలా వంట చేసుకొని చక్కగా ఇక్కడే తినేసి వెళ్తారంట. అక్కడ ఆయన చేస్తున్నాడు చెట్లు కింద. ఇది మా బస్సు. అక్కడ దారిలో స్నానాలు చేశారు వాళ్ళ బట్టలు కూడా ఆరేసారు. గ్రూపులు గ్రూపులు కూర్చొని తింటున్నారు చెట్ల కింద. ఇలా వచ్చి ఇట్ట అడవులు ఒక తోటలో ఇట్ట తింటుంటే భలే ఉంటది కదా. ఆనందంగా అందరు కలిసి చక్కగా చూడండి కొండ చుట్టూత, ఆ కొండ మధ్యలోనే కొంచెం కొంచెం ఖాళీ ఉంటే అక్కడే వండుకొని అక్కడే తినేసి సూపర్.
ఎక్కడ పడితే అక్కడ వనభోజనాల రీతిలో ఏ చెట్ల కింద పడితే ఆ చెట్ల కింద చక్కగా వండుకోవటం, తినేది. ఇంకెక్కడి నుంచి నడిచి వెళ్ళాలి గుబ్బల మంగమ్మ తల్లి గుడికి. ఈ వచ్చే రిటర్న్ అన్ని చూసి వచ్చేవాళ్ళు. చూడండి ఎక్కడ పడితే అక్కడ టెంట్లు వేసి వంటలు అసలు భలే సరదాగా ఉంది. ముందు ఎక్కడ పిల్లలు చూడండి ఎట్లా ఆడుకుంటున్నారు చెట్ల మీద. ఓడలు ఓడలు ఉన్నాయి, అందుకని అవి పెట్టుకొని ఆడుకుంటున్నారు. వంద వంద మంది కంటే ఎక్కువే ఉంటారు వంటలు చేసుకునేవాళ్ళు. వంద చోట్ల కంటే ఎక్కువే ఉండరు. రోడ్డుకి ఇరువైపులా అటు ఇటు పెట్టుకొని ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ. ఇటు మారింది. లేడీస్ అంతా చక్కగా కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు, జెంట్స్ ఏమన్నా వంట చేసుకుంటున్నారు. ఎక్కడైనా కానీ అంతే, పొయ్యిల దగ్గర మాత్రం అబ్బాయిలే ఉంటారు. అది వీడు చూడు ఎంత పెద్ద గిన్నె చేస్తున్నాడో వాడు కూడా. వీడు ఎంత పెద్ద గిన్నెలో చేస్తున్నాడు చక్కగా, భలే ఉందలే. ఎన్ని చోట్ల చూశాను కానీ అసలు ఎంత జాతర ఈ రకంగా చెట్ల కింద వండుకొని తినటం అసలు మామూలుగా లేదుగా. చూడు అటు ఇటు అటు ఇటు ఎటు చూసినా కానీ ఎటు చూసినా వంటలు. వీళ్ళందరూ దర్శనాలు అయిపోయి వచ్చి వంటలు చేసుకొని తింటున్నారు. వారికి వంద అనుకున్నాం కానీ వంద మంది కాదు, ఎక్కువ మందే వంటలు చేశారు. అవును, నేను వంద మంది ఉంటారేమో అనుకున్నా, అది చేసుకొని తింటం కూడా అయిపోతుంది. మేము నడిచి వచ్చాము. అడవిలో వనభోజనాలు అన్నీ దాటుకొని వచ్చాము.
వెలిసిన గుడి నాగేంద్ర స్వామికి నమస్కారం. కొన్ని రకాల నాగదోషాలు పోతాయి, అమ్మవారి యొక్క దీపారాధన చేసుకోండి.
లోపలికి వెళ్ళాలి.
స్వయంభుగా వెలిసిన గుడి నాగేంద్ర స్వామికి నమస్కారం.
ఇక్కడంట ఏదన్నా మొక్కులు ముడుపులు ఏమన్నా మొక్కుకుంటే ఇక్కడ గట్టి మొక్కుకుంటారంట.
కొన్ని రకాల నాగదోషాలు పోతాయి, అమ్మవారి యొక్క దీపారాధన చేసుకోండి. స్వయంభుగా వెలిసిన గుడి నాగేంద్ర స్వామికి నమస్కారం.
ఇది
కొన్ని రకాల నాగదోషాలు పోతాయి, అమ్మవారి యొక్క దీపారాధన చేసుకోండి.
అమ్మవారి ధామాలు.
స్వయంభుగా వెలిసిన గుడి నాగేంద్ర స్వామికి నమస్కారం. కొన్ని రకాల నాగదోషాలు పోతాయి, అమ్మవారి యొక్క దీపారాధన చేసుకోండి. స్వయంభుగా వెలిసిన గుడి నాగేంద్ర స్వామికి నమస్కారం.
టికెట్ తీసుకోవాలంట అందరు ఖచ్చితంగా.
కొన్ని రకాల నాగదోషాలు పోతాయి, అమ్మవారి యొక్క దీపారాధన చేసుకోండి.
ఆ, అది ఇప్పుడు కాదులే.
స్వయంభుగా వెలిసిన గుడి నాగేంద్ర స్వామి స్వయంభుగా వెలిసిన గుడి నాగేంద్ర స్వామికి నమస్కారం.
మెట్లెక్కి లోపలికి వెళ్ళాలి. అక్కడ టికెట్ తప్పనిసరిగా టికెట్ తీసుకోవాలంట.
కొన్ని రకాల నాగదోషాలు పోతాయి.
కొన్ని మొట్టే బయటికి కనపడే.
ఖాళీగా
కొడుతున్న కొబ్బరికాయలు ఇక్కడికి వచ్చే కొడుతున్నారు, బయట కొట్టుకెళ్తున్నారు. ఆ పైనుంచి వస్తున్నాయి చూడండి. అది ఇదేమన్నా అమ్మవారి లోపల ఉంది. లోపలంతా కుప్పలు కుప్పలుగా ఉంది, అందుకే గుబ్బల మంగమ్మ గుబ్బల మంగమ్మ. జనం విపరీతంగా ఉన్నారు చూడండి. ఇది మాత్రం ఖచ్చితంగా ఒకసారి చూడాల్సిందే. ఇక్కడ నుంచి చూడండి ఎంత అందంగా కనిపిస్తుంది.
రాజు ఫోన్ ఒకసారి. మాస్టర్ ఇటు వచ్చారు మీరు కూడా.
ఇది మొక్కులు ఉండేవాళ్ళు ఇక్కడ పొంగళ్ళు అవన్నీ పెట్టి ఇక్కడ సమర్పిస్తారంట. అది లోపల సేమ్ అలా ఉంటది లోపల పక్కన. అంటే ఇటు పక్కన మంగమ్మ తల్లి అని ఉంది చూడు, అది లేదు కానీ లోపలంతా అలానే ఉంది. పాము కూడా లేదు, ఆమె పాము రూపంలో తిరిగిద్దంట. అది లోపల అసలు చీకటిగా ఉంది, కనపడలా అమ్మవారు. జాగ్రత్తగా చూస్తే దట్టమైన అడవి, మబ్బు పట్టింది కానీ వర్షం పడలా. ఆ చెట్టుల్లో సహజంగా ఏర్పడిన ఓడలతోటి ఉయ్యాల, ఓడలతో ఉయ్యాల.
మరి మనం ఊరిలో తీసేవాళ్ళుగా నన్ను
ఆ తీ ఎల్లు.
మనడు ఆ ఓడ మీద ఉయ్యలు ఊగాడు కదా మనం. నువ్వు నువ్వు వీడియో తీసావు, యూట్యూబ్ పెడతావు, ఛానల్ పేరు రాడన్న అమ్మమ్మ అమ్మమ్మ కూడా. చాలా మంది అలాంటి.